నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రేతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర రెడ్డి గారు జై వైఎస్ఆర్ జగనన్న జగనంతా ప్రజనంతా నిలి తోటే రాజన్నకు కది రూపం రాష్ట్రానికి ఎగుదు జగనన్న జగనన్న ప్రజనంతా నిలి కుసిబిఐ హస్ అరెస్ట్డ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ చీఫ్ జగన్ మోహన్ రెడ్డి ఇన్ అడిస్ప్రపోర్షనట్ అసెట్స్ కేస్ ఎందుకు జగన్ బాబం ని ఇంతసారి ఇంత సరిపిస్తున్నారు నాకు అర్థం కావడం లేదు ఆయన చేసిన తప్పు ఏంటి అని అనుకుంటున్నా నేను కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు బలబలరు మారిపోయి ఎక్జిట్ పోల్స్ ఆవిరయ్యే అందరి అంచనాలను తలకిందులు చేస్తారు వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫేత్ వుడ్ స్టిల్ బి ఇన్ पीपल నాయేసి నాయేసి నాబిసి నా మైనారిటీ నా హ హ మల్లి ముందుకెళ్ళనా నాకొక మోటివ్

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బావుట ఎగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు

ಬಂದ ಆಯಾ ಬಚ್ಚ ಒಂದು ಒಂದು ಎನ್ಕಲ್ ಟಾರ್ಗೆಟ್ ஜகன்மோகன் ரெட்டியே நே